ఇప్పుడు నేను నూనె అయితే కాగింది. మా వారు తినడానికి ఏం లేవనేసరికి ఇంట్లో గొట్టాలు ఉన్నాయి కదా, పచ్చి గొట్టాలు, మనం చిప్స్ గొట్టాలంటాం కదా, ఈ గొట్టాలు ఇవి వేసి పెడితే తింటానంటే సరే అని వేస్తున్నాను. నూనె అయితే బాగా కాగకూడదండి. నూనె బాగా కాగిందంటే మాత్రం అవి అంటే బాగా పొంగవు. మోయనంగా కాగిన తర్వాత సిమ్లో పెట్టేసుకోవాలా. చూసారా ఎలా పొంగినాయో, ఇలా వస్తాయి, చాలా టేస్ట్గా ఉంటాయి. అయితే పేపర్లో వేసుకోవాలి, వేసిన వెంటనే పేపర్లో వేసుకోవాలా. చూస్తారు కదా బాగా వచ్చినాయి. ఇంట్లో ఏం లేవు తినడానికి, షాప్లో తీసుకొచ్చుకుందామంటే మేము తీసుకొచ్చుకునే కానీ వాళ్ళు షాప్ వాళ్ళు షాప్ మూసేశారు కదా మా అమ్మ. అరిసెలు అదే అరిసెలు అమ్మ చూడు, ఆమె ఆమె షాప్ మూసేసిందంట. మేమైతే అక్కడే తీసుకొచ్చుకుంటాము అరిసెలు కానీ చెక్కలు కానీ చక్రాలు కానీ. చూసారు ఎలా వచ్చినాయో, మాడిపోకుండా వస్తాయి. నూనె బాగా కాగకూడదు. మనం పప్పుచారులకైనా పప్పులోకైనా పిల్లలు తినడానికైనా బాగుంటాయండి. అందుకని చెప్పేసి మా వారికి నోరు పిచ్చులేసి ఈ గొట్టాలు ఏమంటే వేసాను. సరిపోతాయి మా కొన్ని. అయిపోయింది అయిపోయింది కదా, పొయ్యి ఆపేసుకుందాం ఇంకా చాలే. ఇదండి, మీరు కూడా ఏమో తినడానికి ఏం లేనప్పుడు ఇలా చిప్స్ గొట్టాలు ఉంటే కనుక వేసుకొని తినండి, చాలా టేస్ట్గా ఉంటాయి, బాగుంటాయి. అంటే మనకి ఇంట్లో ఏం లేనప్పుడు ఇలా ఉపయోగించుకోవచ్చు వీటిని. కాలుతున్నాయి సరే, బాగా పొంగిని కరుము కరుము అనేటట్టు వచ్చినాయి.